Super star Mahesh Babu గారు, ఇతని నుండి సినిమా వచ్చిందంటే బాక్స్ ఆఫీస్ వద్ద చేసే సందడి అంతా ఇంత కాదు. అలాంటిది మహేష్ బాబు గారి నుంచి ఒక ప్రయోగాత్మక సినిమా వచ్చిందంటే దానికి ఉన్న రెస్పాన్స్ వేరే విధంగా ఉంటుంది. rajamouli మహేష్ బాబు గారి కాంబినేషన్లో వస్తున్న కొత్త మూవీ ఎలాంటి ప్రయోగంతో స్టార్ట్ అవుతుందో అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా ఆఫ్రికా అడవుల్లో ఉంటుందని, ఈ సినిమా కౌబాయ్కి సంబంధించిన మూవీ అని చాలా విధాలుగా చర్చ జరుగుతుంది. అయితే ఈ సినిమా స్టోరీ ఇప్పటికే లాక్ అయ్యిందని, ఈ సినిమాపై ఇంకా సెట్స్కి వెళ్లాల్సి ఉందని అందరూ అనుకుంటున్నారు. ఇక మహేష్ బాబు గారి ప్రయోగాల విషయానికి వస్తే ఇతను కెరీర్ ఫస్ట్లోనే చాలా ప్రయోగాలు చేసేవారు. సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ప్రయోగాత్మక సినిమాలు తీయడంలో ముందు వరుసలో ఉంటారని మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే వాళ్ళ నాన్నగారు సూపర్ స్టార్ కృష్ణ గారు ఇలాంటి ప్రయోగాత్మక చిత్రాలు అప్పట్లో చాలా తీసి ప్రేక్షకులకి సరికొత్త అనుభూతిని అందించేవారు. అయితే ఆ వారసత్వాన్ని మహేష్ బాబు గారు కొనసాగిస్తూ ఉన్నారు. ఎక్స్పెరిమెంటల్ సినిమాలు చేయడంలో మహేష్ బాబు గారు ముందుంటారు. అతని కెరీర్ మొదట్లో జయంత్ సి పరంజీతో takkaridonga అనే సినిమా తీశారు. దాంట్లో కౌబాయ్గా మన మహేష్ బాబు గారు ఎంత బాగా చేశారో మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సినిమా కమర్షియల్గా సక్సెస్ సాధించినప్పటికీ ఈ సినిమా అంటే ఇప్పటికీ చాలామందికి చాలా ఇష్టం. ఈ సినిమాలో పాటలు, ఈ సినిమా బీజిఎం, ఈ సినిమాలో మహేష్ బాబు గారి యాక్టింగ్, కౌబాయ్గా మహేష్ బాబు గారి యాక్టింగ్ నిజంగా అద్భుతమని చెప్పాలి. ఈ సినిమాకి ఇప్పటికీ కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. తర్వాత ప్రయోగాత్మక సినిమా నాని. ఈ సినిమా దర్శకుడు ఎస్జే సూర్య గారు. ఇది సైంటిఫిక్ ఫిక్షనల్ మూవీ. ఈ సినిమా అప్పట్లో హిట్ కాలేదు, కానీ ఇప్పుడు టీవీల్లో వస్తే మాత్రం దీన్ని చూడకుండా ప్రేక్షకులు ఉండలేరు. మహేష్ బాబు కెరియర్లో ఇది ఒక బిగ్గెస్ట్ ఫ్లాప్ మూవీ. అయినా ఈ సినిమాకి మాత్రం మహేష్ బాబు గారు చిన్నపిల్లాడిలా యాక్ట్ చేసే విధానం, తన యాక్టింగ్ స్కిల్స్ మాత్రం అద్భుతంగా ఉంటాయి. చిన్నపిల్లాడిలాగా చేసే యాక్టింగ్, ఇలాంటి పాత్ర ఇంకెవ్వరూ చేయలేరని, ఏ తెలుగు హీరో చేయలేరని అటువంటి ప్రయోగాత్మక సినిమా తీశారు మన మహేష్ బాబు గారు నాని మూవీ. అయితే ఈ మూవీ మ్యూజిక్ పరంగా చాలా పెద్ద హిట్ అయింది, కానీ ఎందుకో సినిమా మాత్రం ఫ్లాప్గా నిలిచింది. ఇక తను చాలా ఏళ్ళ గ్యాప్ తర్వాత sukumarతో వన్ నేనొక్కడనే అని ఒక ప్రయోగాత్మక మూవీ తీశారు. అయితే ఇది అనుకున్న స్థాయిలో విజయం సాధించలేదు, కమర్షియల్గా కూడా చాలా ఫ్లాప్ అయింది. అయితే దాని తర్వాత నెక్స్ట్ వచ్చిన స్పైడర్ మూవీ కూడా అనుకున్న స్థాయిలో హిట్ అవ్వలేదు. ఇది కూడా ప్రయోగాత్మక మూవీగా నిలిచిపోయింది, కానీ కమర్షియల్గా హిట్ అవ్వలేదు. అయితే ఇప్పుడు మహేష్ బాబు గారి rajamouli గారి కాంబినేషన్లో వస్తున్న మూవీ చాలా ప్రయోగాత్మక మూవీ అని చాలామంది అంచనా వేస్తున్నారు. ఇది కౌబాయ్కి సంబంధించిన మూవీ, ఆఫ్రికా అడవుల్లో సంబంధించిన మూవీ అని చాలామంది అంచనా వేస్తున్నారు. అయితే ఈ సినిమా ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండబోతుందని కూడా అందరూ అంటున్నారు. అదే సినిమా ఇంటర్నేషనల్లో ఉంటే మహేష్ బాబు గారు చేసే ఈ ప్రయోగాత్మక మూవీ అద్భుతమైన హిట్ అవ్వాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుందాం.